వరంగల్ జిల్లా రాయపర్తి మండలంలోని వెంకటేశ్వరపల్లి, సన్నూరు, గట్టికల్లు, కేశవపురం ఆయా గ్రామాల్లో బొడ్డెమ్మాడే మహిళలకు బతుకమ్మ దసరా కానుకగా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత పరుపాటి శ్రీనివాసరెడ్డి సొంత ఖర్చులతో ఉచితంగా చీరలు పంపిణీ చేశారు. మండల ఆడపడుచులందరికీ పండగ ఉత్సవాల సందర్భంగా చీరలు పంపిణీ చేశామని ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ అధినేత పరిపాటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. కార్యక్రమంలో గ్రామాల మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
గారిని చాలా మంది ఏదో రాజకీయ లబ్ధి కోసం తిరుగుతామని ప్రచారం చేస్తున్నారు. అలాంటి విషయం ఎప్పుడు ఆయన ఉద్దేశం లేదు. ఆయన కనీసం వార్డు మెంబర్ నిలబడడానికి సార్ నిరాకరించే వ్యక్తి. ఇది మాత్రం గమనించుకోవాలి.
మంచి మంచివాడు, చాలా మంచివాడు. ప్రతి ఒక్క పని అన్ని మంచిగా చేస్తాడు. ముత్యాలమ్మ గుడి కట్టించిండు, చీరలు పంచిండు బతుకమ్మ చీరలకు. ఇక్కడ చాలా మందికి పేద కుటాలకు సహాయం చేసిండు. ఆయన చాలా రుణపడి ఉన్నాడు మాకైతే. ఆయన చాలా మంచి శ్రీనివాసరెడ్డి సార్.
అంటే వికలాంగులకు
వికలాంగులకు బండి ఇప్పించిండు, బ్యాటరీ బండి ఇప్పించిండు, సైకిల్.
బ్యాటరీ బ్యాటరీ సైకిల్ సైకిల్
చాలా మంచివాడు ఆయన.
ఫౌండేషన్ ఆధ్వర్యంలో మన ఎస్సీ కాలనీ వెంకటేశ్వరపల్లి ఎస్సీ కాలనీకి రావడం జరిగింది చీరల పంపిణీ కార్యక్రమంలో. అందులో భాగంగా మన ఎస్సీ కాలనీలకు ఇంతకుముందు కూడా గుడి కట్టించాము. ఇంతకుముందు రెండు మూడు కుటుంబాలను కూడా ఆదుకున్నాం. ఏదైనా రుణపడి ఉందంటే ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మన ఎస్సీ కాలనీ మాత్రమే. మీ ఏడున్నా కూడా, ఏ ఎస్సీ ఎవరికైనా ఉన్నా కూడా ముందుండి నడిపించేది ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ పరిపాటి శ్రీనివాసరెడ్డి. ఈ రోజు మీకు చెప్తున్నా, ఏ కుటుంబాలు కూడా ఎవరు కూడా మీరు ఆదుకోరు. ఏ పార్టీతో మనకు సంబంధం లేదు. మనం ఏంటంటే స్వచ్ఛందంగా పని చేసుకోవాలి, పని చేయించుకోవాలి, అందరం ఒక తాటి మీద ఉండాలి, మీరు మనసులో పెట్టుకోవాలి. నేను చెప్పేది ఇలా కాదు, రేపు ఫర్దర్గా ఏదైనా వర్క్ కావాలంటే ఎవరు చేయరు మన దగ్గరకు వచ్చి. మన సీనన్న మాత్రమే చేస్తాడు. సీనన్న అంటే మన మండలంలో ఒక పేద కుటుంబాలకు ఒక దేవుడిలాగా ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం గుండెలో పెట్టుకొని చూసుకోవాలి. చూసుకోవాల్సిన బాధ్యత మనది. మన ఎస్సీ కాలనీ గుడి కట్టించినాం, దాంతోపాటు ఎస్సీ కాలనీ చీరల పంపిణీ కార్యక్రమం, అక్క అక్క చెల్లెలకు అందరికీ చీరలు కూడా ఇవ్వడం జరిగింది, కోలాటం ఆడే ఆడే వాళ్ళకు. దాంతోపాటు రెండు మూడు కుటుంబాలను కూడా మనం ఆదుకోవడం జరిగింది. తర్వాత మన ఈయన ఎర్రంకన్న వాళ్ళ హస్బెండ్ వాళ్ళ కూతురు వాళ్ళ హస్బెండ్ చనిపోతే కూడా నేను ఆడ పంపించి కూడా వాళ్ళకు కూడా ఆదు ఆదుకోవడం జరిగింది. దాంతోపాటు మన రిక్షాలకు కూడా ఇప్పుడు చూసి రావడం జరిగింది. దాదాపు మన ఎస్సీ కాలనీ ఎవరన్నా ముందుండి నడిపిస్తున్నారంటే ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుండే వర్కులు వస్తున్నాయి తప్ప ఏది రావాలంటే మీరు ఒకటే చెప్తున్నా, మీరు మనసులో పెట్టుకోవాలి. ఎవరో చెప్పిన దాన్ని ఎవరో చెప్పిన దాన్ని మీరు పట్టించుకోవద్దు. ఒకటే చెప్తున్నా నేను, నేను ఏదైతే మీకు హామీ ఇస్తున్నానో ఆ హామీ one by one one by one ఖచ్చితంగా తయారు చేసుకుంటూ నేను ముందుకెళ్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను
పరపాటి శ్రీనివాసరెడ్డి ఎస్ఆర్ఆర్ అధినేత ఇంతకుముందు గుడి కట్టించడం జరిగింది. ఇప్పుడు చీరల కార్యక్రమం పెట్టిండు. కొన్ని వికలాంగులకు ఈ బ్యాటరీ సైకిల్ ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని కార్యక్రమాలు చేసేది ఉన్నది. ఆయన సంపాదించిన దాంట్లో దరిదాపు ఫిఫ్టీ పర్సెంట్ పేదలకు దానం చేస్తున్నాడు, అన్నభోజనాలకు. కోవిడ్ వచ్చినప్పుడు హైదరాబాదులో మైలారం గ్రామంలో తదితర చుట్టుపక్కల గ్రామాల్లో చాలామందికి భోజనాలకు ఏర్పాటు చేసిండు.
రైసు వగైరా కుటుంబ కుటుంబానికి ఏదైతే పదిహేను రోజులు నెల వరకు సరిపోయే సామాగ్రి అందజేసిండు. ఇంకా ఆయన బాగా పైకెత్తి పైకి ఎదిగి జనాన్ని చైతన్యం చేసి ఇంకా కొద్దిగా ఇప్పటికంటే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కంటే ఎబో ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేయాలని ఆ దేవుని కోరుకుంటున్నాం. వెంకటేశ్వర స్వామిని, వెంకటేశ్వర స్వామి దయ ఎస్ఆర్ఆర్ శ్రీనివాసరెడ్డి, పరపాటి శ్రీనివాసరెడ్డి గారికి ఉండాలి. శ్రీనివాసరెడ్డి గారు ఒక మాట చెప్పాలంటే చాలా కష్టంలో ఉండే హైదరాబాద్ పోయిండు. పోయిన తర్వాత సంపాదించాలంటే పేదరికం అంటే ఎట్లుంటుందో మైలారం గ్రామంలో చూసిండు కాబట్టి పేదవాళ్ళని చూసిండు. అతను ఒక కష్టకాలంలో హైదరాబాద్ పోయి ఒక రకంగా అంచెలంచెలుగా ఎదిగి ప్రజలను ఏ ప్రజలు ఎట్లా ఉంటారనే ఉద్దేశం మీద ప్రతి ఒక్కరికి సాయం చేయాలి. సాయం చేస్తే మన దేవుని ఇంత పెడతాడు. అతనికి వాళ్ళ ఆఫీస్ వారు ఆఫీస్ కాడ ప్రతిరోజు మూడు వందల మందికి భోజనాలు ఏర్పాటు చేస్తాడు. మూడు వందల మందికి టిఫిన్లు ఏర్పాటు చేస్తాడు. పోయిన వారికి బస్ కిరాయితో సహా వారి ఖర్చులకు అందజేసి వాళ్ళ సొంత ఊరికి ఎంత ఖర్చు అయిద్దో అంత ఖర్చుకు పంపగలడు. మైలారం గ్రామంలో గరుడ స్తంభం వేసినప్పుడు పన్నెండు పన్నెండు లక్షలు పెట్టి గ్రామం మొత్తం అన్నదానం పెట్టిండు. గణపతి నవరాత్రుల్లో పెట్టిండు, కోవిడ్ పెట్టిండు. ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాం.